భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ప్రజా సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజా సంఘాలు. జిందాబాద్, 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 జిందాబాద్. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఎర్ర జెండా వర్ధిల్లాలి, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. దున్నే వానికే, దున్నే వారికే, దున్నే వారికే, దున్నే వారికే, దున్నే వారికే. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్, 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 జిందాబాద్. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. C P I, C P I, C P I. ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు, భూ పోరాటాలు, భూ పోరాటాలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఇక్కడ నుంచి.
రేడు మీద రాయడం జరిగింది. పైసా మల్లయ్య గారు మొదటి నుంచి భారత కమ్యూనిస్టు పార్టీ జెండా మోస్తూ ఈ గ్రామాలను ఎస్టాబ్లిష్ అంటే పార్టీని ఎస్టాబ్లిష్ చేసిన వ్యక్తులలో ముఖ్యులు. వారి మీద పాట రాయడం జరిగింది, పాడుతున్నారు. ఉన్నడే మల్లన్న నేడు ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు ఎర్రెర్రని నడే మల్లన్న నేడు పువ్వుల్లో పువ్వులున్నడే మల్లన్న నేడు పువ్వుల్లో పువ్వులున్నడే మల్లన్న నేడు గులాబీ పువ్వులున్నడే మల్లన్న నేడు ఎర్రెర్రని జెండలున్న ఎర్రెర్ర ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్న నేడు ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు ఎర్రెర్రని జెండలున్నడే లన్న నేడు ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు. అదిగదిగో అటు చూడు, ఇది ఇదిగో ఇటు చూడు సిపిఐ జెండలోన, ఇగదిగో అటు చూడు, ఇది ఇదిగో ఇటు చూడు సిపిఐ జెండలు. సుత్త కొడవలై ఉన్నాడు, సుత్త కొడవలై ఉన్నాడు, సుత్త కొడవలై ఉన్నాడు. బానిస ఇళ్ళల్లో, బానిస ఇళ్ళల్లో జ్యోతిలాగా వెరుగుతుండు ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్న నేడు ఎగురుతున్న జెండలున్నాడు మల్లన్న నేడు ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్న ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న. లోన ఒరిగిన వాళ్ళురా ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. కమ్యూనిస్టు వీరులోయమ్మ, కమ్యూనిస్టు వీరులోయమ్మ పోరాటాల తీరులోయమ్మ, కమ్యూనిస్టు వీరులోయమ్మ, పోరాటాల తీరులోయమ్మ, ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, రక్తముతోటి చక్రము దింపి చలా, రక్తముతోటి చక్రము దింపి జనపనారా మిల్లులు నడిపి, రక్తముతోటి చక్రము దింపి జనపనారా మిల్లులు నడిపి, జీవితాలతో ఆటలాడిన, వినండి కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర, జీవితాలతో ఆటలాడిన యజమానులను ఎదిరించిన వాళ్ళు ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. Thank you comrade.
Chilpur మండల నిర్మాణ మహాసభ మన లింగంపల్లి గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ గ్రా ఈ మహాసభకు మరి అధ్యక్షత వహించినటువంటి వెంకటయ్య గారు, మరి వేదిక మీదకి ఆ ముఖ్య అతిథిగా హాజరైనటువంటి కామ్రేడు రాష్ట్ర సమితి సభ్యురాలు పాతూరు సుగుణమ్మ గారు, మన జిల్లా సహాయ కార్యదర్శి జిల్లా జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మరి ఎం జనార్దన్ గారు, ఈ మండల కార్యదర్శి మరి పైస రాములు గారు, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మరి శాఖ కార్యదర్శులు మరి కుమార్ గారు, తర్వాత వెంకటయ్య గారు, మిగతా ఇంకో సహాయ కార్యదర్శి, వీళ్ళందరికీ నేను ఎందుకంటే వాళ్ళ పేర్లు కొద్ది కొత్త కాబట్టి గుర్తుకు వస్తలేదు. కార్యవర్గ సభ్యులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ సమావేశానికి హాజరైనటువంటి మన ఆరు గ్రామ శాఖల నుంచి వచ్చినటువంటి కామ్రేడ్స్ అందరికీ పేరు పేరున జనగాం జిల్లా పార్టీ పక్షాన ప్రత్యేక విప్లవం తెలియజేస్తున్నాను. అక్కడ ఎర్రజెండా ఉంటుంది. మరి ఈనాడు మనం కోరుకునే ఏంటంటే మన బంగ్లాలు, మనకు భవంతులు, ఏసీలు కావాలని కోరుకోవడం లేదు. మనకు కావాల్సింది తినటానికి బట్ట, కూడు, గుడ్డ, మూడు కావాలని, ఉండటానికి ఇల్లు, తినటానికి బువ్వ, మనం ఉండటానికి కట్టుకోవడం బట్టలు కావాలని మరి నాడు కమ్యూనిస్ట్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎర్రజెండా నాయకత్వాన మరి ఆనాడు నైజాం నిజాంకుశ మరి వాళ్ళందరికీ వ్యతిరేకంగా పోరాటం చేసి పది లక్షల ఎకరాల భూమి పంచినటువంటి ఘనత మరి భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఎర్రజెండా దక్కింది. అదేవిధంగా వెట్టి చాకిరికి వ్యతిరేకంగా మరి వెట్టి చాకిరి విముక్తి కొరకు మనం అంతా ఆనాడు నాలుగు వేల ఐదు వందల మంది జనం ప్రాణ త్యాగం చేసి మరి కమ్యూనిస్ట్ పార్టీ స్వేచ్ఛా స్వాతంత్రం తేవడం జరిగింది. మరి అప్పుడు మనకు స్వేచ్ఛా స్వాతంత్రం రాలే. మన తెలంగాణ ఉన్నటువంటి తొమ్మిది జిల్లాలకు, మరి ఆంధ్ర మన తమిళనాడు నాలుగు జిల్లాలకు, మహారాష్ట్ర నాలుగు జిల్లాలకు, ఈ జిల్లాలకు మనకు స్వతంత్రం రాలే. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో మరి మనం అంతా ముందుండి నాలుగు వేల ఐదు వందల మంది మరి జనం అమరులై మరి స్వేచ్ఛ స్వాతంత్రం చేసారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు పూర్వం మనకు భూమి ఎక్కడ ఉంటుందో శిస్తు వాళ్ళే కట్టేది, కౌలు వాళ్ళే వదిలేసుకునేది. రైతుకు దున్నేవానికి హక్కు లేదు, మరి దున్ని దున్ని ఆ భూమి మీద ఉండేటువంటి హక్కు లేదు. ఈ రైతాంగం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతోనే మనకు ఆ హక్కు వచ్చింది. మరి ఈనాడు తెలంగాణలో మనకు స్వేచ్ఛ వచ్చిందంటే మరి స్వాతంత్ర ఎర్రజెండా పుణ్యమే మనకని అనుకోవాలి. కానీ ఈనాడు ఎన్నడో ఎక్కడ లేని టీఆర్ఎస్ ప్రభుత్వం మరి బీజేపీ ప్రభుత్వం ఆనాడు అవ్వాలి ఇలా ఉన్నరా? ఆనాడు స్వాతంత్రం కొరకు దేశం కొరకు పోరాటం చేసి తెలంగాణ రైతాంగ ఉద్యమంలో పనిచేసి ప్రాణాలు త్యాగం చేసిన కమ్యూనిస్టులు ఈనాడు వాళ్ళు వచ్చి మేమే చేసినామని చెప్పుకోవడం జరుగుతుంది. అదంతా శుద్ధ అబద్ధం. ఒక్క పని చేసిన వాళ్ళు కాదు, మరి ప్రజల కొరకు పనిచేసిన వాళ్ళు కాదు. మనం కోరుకునే ఏంటంటే ఆనాడు ప్రభుత్వాలు ఎన్నికలలో ఏదైతే వాగ్దానాలు చేసారో అది అమలు చేయాలని దాని కొరకు పోరాటం చేస్తున్నాం. మరి అంతకుముందు పోరాటం చేసి ఇప్పుడు దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం పది పది సంవత్సరాల అధికారం ఉండి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే పాపాన పోలే. మరి ఆ రోజు దళితులు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, మూడు ఎకరాల ముప్పై గుంటల మూడు గుంటల భూమి ఇచ్చే పాపాన పోలే. అదే విధానంగా మరి ఆ ప్రభుత్వం చేస్తే ప్రభుత్వానికి మనం అంతా కాంగ్రెస్ సపోర్ట్ చేసి ఆ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పి మరి మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ఎన్నికల ముందు చేసినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయకపోతే వాళ్ళని కూడా అదే విధానంగా నిలదీసి అడిగి కొట్లాడి పేదల కొరకు పేదల పక్షాన ఎర్రజెండా ముందుండి మరి ఇలా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఎక్కడైతే అవసరం ఉందో వాళ్ళు ఎక్కడ పని చేస్తలేరో అది పని చేయాలని చెప్పి జుట్టు పట్టి వంగి వాళ్ళతో పని చేయించే బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీది బాధ్యత తీసుకొని వాళ్ళతో పని చేయించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా పని చేయకపోతే టీఆర్ఎస్ పట్టే గతి కూడా కాంగ్రెస్లో పడ్డని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మనం ఏమంటున్నాం అంటే వాళ్ళు ఎన్నికల్లో వాగ్దానం చేశారు, వాళ్ళు ఏమన్నారంటే ప్లాట్ ఉంటే ఐదు లక్షలు ఇస్తామన్నారు, కట్టుకుంటూ ఉంటే మూడు లక్షలు ఇస్తామన్నారు. మరి ఇల్లు కట్టేయాలి, డబుల్ బెడ్రూమ్ ఇస్తారా ఇందిరా? మరి ఇల్లు లేని కాడ వాళ్ళు మనకు జాగాలు ఉంటే ప్లాట్లు ఉంటే ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఖచ్చితంగా అవి ఇవ్వాలి. అదేవిధంగా రుణమాఫీ కానీ వాళ్ళు ఏమైతే వాగ్దానం చేసారో అవన్నీ అమలు కొరకు మనం పోరాటం చేయాలి. గ్రామాల్లో ఉన్నటువంటి మరి రేషన్ కార్డు లేని రేషన్ కార్డు ఇవ్వాలని, భూమి లేని నిరుపేద భూములు ఇప్పించాలని మరి ఈనాడు ఇదే మండలంలో శ్రీపతిపల్లి గ్రామంలో డెబ్బై ఎకరాల భూమి ఎర్రజెండా నాయకత్వాన మరి రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేసి దాన్ని మొన్న బయట తీయడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి మిత్రులందరూ మరి భూమి లేని నిరుపేదలందరూ ముందుకొచ్చి ఆ భూమి సాగు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు సాగు చేసుకుంటున్నారు. అదే విధంగా ఎక్కడున్నా ఏదున్నా ప్రభుత్వ భూమి, గవర్నమెంట్ భూమి, మరి ఎక్కడున్నా భూమి లేని మంచి మరి ఎర్రజెండా నాయకత్వాన కార్యక్రమం చేస్తామని కోరుతూ మరి రేషన్ కార్డు లేని రేషన్ కార్డు ఇవ్వాలని, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలని, అదే విధంగా మరి ప్రభుత్వం ఒప్పుకున్నట్టు పనులను అమలు చేయాలని ఎర్రజెండా పార్టీ మరి నిలదీసి పార్టీ కార్యక్రమాలు మరి ఎందుకంటే ప్రతి గ్రామంలో మన పార్టీ అభివృద్ధి చేసి శాఖలు పెంచి మరి ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరగకుండా ఎక్కడ అక్రమాలు జరగకుండా అరే అన్యాయం జరిగితే ఈ కమ్యూనిస్టులు ఊకోరు కాబట్టి మనం న్యాయపక్షాన పోరాటం చేస్తాం. కాబట్టి మరి ఎర్ర జెండా ఎక్కడున్నా రేపు ఎర్ర జెండా ఈ తెలుగుదేశం పార్టీ టీఆర్ఎస్ పార్టీ పోయినట్టు పోయేది కాదు. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎర్ర జెండా మరి నాడు పేదల పక్షాన, గరీబుల పక్షాన, లేని వాళ్ళ పక్షాన కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరంతా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మరి ఏంటంటే పార్టీ బలోపేతం కొరకు చిల్పూరు గ్రామం, ఈ చిల్పూరు మండలాన్ని కమ్యూనిస్ట్ పార్టీ ఆ అగ్రభాగంగా ఉండాలని, మరి జిల్లాలో బాగున్నది, బాగా జరిగింది కార్యక్రమం, మరి బ్రహ్మాండంగా సభ్యతలు చేరడం జరుగుతుంది, మరి కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ఈ సమస్యల మీద ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తుంది అని పేరు తీసుకొచ్చడం కొరకు చిల్పూరు మండల కమ్యూనిస్ట్ పార్టీకి మరి జిల్లా పార్టీ పక్షాన ప్రత్యేక అభినందనలు చేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ, ఈ పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జనార్దన్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కామ్రేడ్ ఉత్సవ వాతావరణంలో ఈ చిల్పూరు మండల నిర్మాణ సమావేశం జరుపుకోవడం అత్యంత ఉత్సాహభరితంగా జరుగుతున్న దానికి వ్యవసాయ కార్మిక సంఘం వైపు నుండి విప్లవ ధన్యవాదాలు తెలుపుతూ, కామ్రేడ్ ఇద్దరు ముగ్గురి ఆధ్వర్యంలో పార్టీ నిర్మాణం చేయబడి ఈనాడు శత శత జయంత్యుత్సవాలు జరుపుకు జరుపుకునే దశకు భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలుగా ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆనాడు స్వతంత్ర భారతదేశ స్వతంత్రోద్యమంలో ముఖ్య పాత్ర పోషించుకుంటూ తదుపరి స్వాతంత్రోద్యమం తర్వాత మన భారతదేశంలో మొట్టమొదటి ఎన్నికల్లో ప్రధానంగా ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలో వచ్చినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మన భారత కమ్యూనిస్టు పార్టీ దాదాపుగా భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో దాదాపుగా అరవై నాలుగు నుండి డెబ్బై డెబ్బై ఎంపీ సీట్లతోని భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడు పోటీ చేసి గెలవడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయ పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ పార్లమెంటులో ప్రజల కొరకు, భూ సంస్కరణల కొరకు ప్రజా ఉద్యమాలు నిర్వహించి ఆనాడు ఉన్నటువంటి ఆ యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంటరీ సభ్యులు భారత కమ్యూనిస్టు పార్టీ చరిత్ర ఎన్ని అష్ట నష్ట అష్ట నష్టాలకు చేరుకున్న ఎదుర్కొని కూడా ఆనాడు తదు తదుపరి మళ్ళీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది అమరులు అయినా పది లక్షల భూమిని పంచి పదివేల గ్రామాలను విముక్తి చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ తదుపరి ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు తెలంగాణ ఆ పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి కూడా భూ సంస్కరణ చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతం, తెలంగాణ రాష్ట్రం వెనుకబడిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్ర సమ సమగ్రాభివృద్ధికి ఆనాటి నుంచి కూడా పోరాటం చేస్తూ చేస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఇరవై తొంభై తొంభై నుంచి రెండు వేల సంవత్సరం వరకు కూడా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కొరకు జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో మొదలు ప్రతిపాది ప్రతిపాదన ప్రతిపాదించి తెలంగాణ రాష్ట్రం ఏకైక మార్గం అని చెప్పి తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడు తీర్మానం చేయడం జరిగింది. అటు ఇవాళ టిఆర్ఎస్ ప్రభుత్వం ఆరు వాళ్ళు ఒక్కలే ఏదో మేము ఒక్కరమే తెలంగాణ సాధించినామని చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ గారు ఇవాళ కేసీఆర్ గారు ఏదో దొంగ దొంగ నిరాహార దీక్షనే ఫలంగా పెట్టినటువంటి పెట్టినా అని చెప్పుకుంటున్నటువంటి కేటీఆర్ కేసీఆర్ గారు ఇవాళ నీ ఒక్కనివి చేస్తే తెలంగాణ రాలేదు. భారత కమ్యూనిస్టు పార్టీ అన్ని పార్టీల కంటే ముందు తీర్మానం చేసి ప్రత్యక్షంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొని జైల్లో జైల్లో కేసులు, అరెస్టులు ఎన్నో ఒడిదుడుకులకు అనుభవించి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అనేక మంది లాఠీ చార్జీలకు వెరసి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ. కాబట్టి ఇవాళ ఏదో కేసీఆర్ ఇవాళ నేను నేను ఒక్కనే చేసి నేను ఒక్కనే తెలంగాణ రాష్ట్రం అని తీసుకొచ్చినా అని చెప్పడం అనేది చాలా బూటకం. ప్రజలందరూ కూడా ఆనాడు ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కానీ ఇతర పార్టీలు కానీ అన్ని పార్టీలు కలిసి పోరాటం చేస్తేనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడదనేది ప్రజలు గమనించాలి. అదేవిధంగా ఇవాళ తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి ఇవాళ పది సంవత్సరాలు ఆయన పరిపాలించి ఏడు లక్షల కోట్ల రూపాయలు ఏడు లక్షల కో వేల కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణను మొత్తం తెగనమ్మినటువంటి పరిస్థితి ఇవాళ ప్రజలంతా గమనించి పార్టీని పార్టీని ఒక నువ్వు చేసిన వాగ్దానం, చేసిన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, చేసిన నీ పరిపాలన చాలు, ఇక పక్కకు జరగమని చెప్పి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. అయినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆనాడు తెలంగాణ అభివృద్ధి కొరకు, తెలంగాణ సమగ్రాభివృద్ధి కొరకు బడ్జెట్లో బడ్జెట్ పెట్టమని చెప్పి పోరాటం చేస్తే పోరాటం చేస్తే వాళ్ళు కనుక ఆనాడు బడ్జెట్ పెట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చేస్తే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర వాదం రాని పరిస్థితి. మరి ఇవాళ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ కూడా ఏదో కేసీఆర్ భూములు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు, పెన్షన్ పెన్షన్స్ అధిక బంజర్ భూములకు బంజర్ భూములకు కాస్తు లేని భూములకు, వ్యవసాయం చేయని భూములకు కూడా కేసీఆర్ గారు లక్షల కోట్ల రూపాయలు రైతు బంధు పేరున ఇచ్చినటువంటి సందర్భాలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద ఒక జీవో తీసుకొచ్చి చర్య తీసుకోవడం జరుగుతుంది. అది కనుక చేస్తే ఇవాళ ఆ వందల ఎకరాలకు వందల ఎకరాలు ఉన్నోళ్లకు ఇవాళ రైతు బంధాన్ని కట్ చేయడం అనేది చాలా సంతోషదాయకమని మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ పది ఎకరాల లోపు ఉన్న వారికే పది ఎకరాల లోపు ఉన్న వారికే రైతు బంధు కానీ రైతు బీమా కానీ ఇవన్నీ కూడా వర్తింపజేయాలనేది మా మా ఆలోచన కూడా అదే. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి మా సూచన కూడా అదే. ఇవాళ ఏదున్నా కూడా బడుగు బలహీన వర్గాలకు ఇవాళ మీరు కూడా తెలంగాణ టిఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పింది. ఎక్కడ కట్టేసుకుంటావు, పశువులను ఎక్కడ కట్టేసుకుంటావు? ఈ సాపెల్పు ఇందిరమ్మ ఇండ్లు కాకుండా మేము డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాను. ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు దాదాపు ఇరవై అర్హులైన వారికి ఇరవై పర్సెంట్ కూడా పది పర్సెంట్ కూడా కట్టియని పరిస్థితి మనమంతా చూసినాం. మరి ఇవాళ ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తున్నటువంటి వాగ్దానాలు అమలు చేయకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము నిలబెట్టి వాళ్ళని కూడా అమలు పరిచే విధంగా ప్రయత్నిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడు చేసినటువంటి భూ పోరాటాలను అనుసంధానంగా అనుసంధానంగా ఇవాళ మళ్ళీ కూడా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భూ పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఎక్కడ భూములు ప్రభుత్వ భూములు ఉంటే అక్కడ ఎవరైతే అర్హులైతే ఉంటారో ఆ అర్హులైన వారికే భూమి చెందాలని భూ పోరాటం నిర్వహిస్తున్నాం. ఆ భూ పోరాటాల్లో పాల్గొ వచ్చే కలిసి వచ్చే వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా భూములు దక్కే వరకు భారత కమ్యూనిస్టు పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం పోరాడుతూ ప్రజల భారత కమ్యూనిస్టు పార్టీ పోరాడుతుందని ఈనాడు అదేవిధంగా ఈ యొక్క చిల్పూరు మండలంలో ఇవాళ ఇంత ఉత్సాహకరిత భారత భరితంగా జరుపుకుంటున్నట్టు ఈ మండల మండల సమావేశం మళ్ళీ వచ్చే మండల సమావేశం వరకు ఇంకా పూర్తి స్థాయిలో చిల్పూరు మండలంలో ఏ గ్రామంలో కూడా ఒక్క గ్రామంలో కూడా అన్ని గ్రామాలలో భారత కమ్యూనిస్టు పార్టీ పార్టీ కార్యకర్తలను పెంచి పెంచి అభివృద్ధికి తోడ్పడాలని భారత కమ్యూనిస్టు పార్టీ మనుగడను ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఈ యొక్క ప్రతి అన్ని గ్రామాల నుండి వచ్చిన కామ్రేడ్స్కు నాకు ఇచ్చినటువంటి సమయం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి రెడ్ సాల్యూట్ కామ్రేడ్.
వివరించడం జరిగింది. ఇప్పుడు మహిళా సమాఖ్య నాయకురాలు మహిళల సమస్య గురించి మాట్లాడగలసిందే కోరుతుంది.
రాష్ట్ర సమితి సభ్యులు.
అందరూ పార్టీ విధానంగా వచ్చిన అందరికీ మీ అందరికీ నా విప్లవ వందనాలు. మనం ఇప్పుడు సాయన్న చెప్పిన ముచ్చట్లు మళ్ళీ మనం చెప్పుడు అవసరం లేదు. ఒక చిన్న విషయం ఏంటంటే మనకు చిలుపూరు మండలం మంచిగా జరిగిందని నాకు అభిప్రాయం. ఎందుకంటే బాగా జరిగింది. ఇప్పుడు ఊరేగింపు, మన జెండెత్తుడు కానీ మంది కూడా మంచిగా ఆదరైంది. వీళ్ళు కూడా ఇంకా కొంచెం మహిళలను పట్టుకొచ్చేది ఉండే కానీ మనం ఎందుకంటే వాళ్ళకు తెలియక మనం చెప్పక కొంచెం మహిళలు వస్తే కూడా మనకు బాగుంటుంది. ప్రతి ఒక్క మీటింగ్ కూడా ఇప్పుడు కమిటీలో కూడా మహిళలనే తీసుకోవాలి కొందరిని. ఎందుకంటే ప్రత్యేకంగా మహిళలు ఉంటే వాళ్ళు ఇంకో పది మందికి కూడా చెప్పి మనకు సభ్యులు అవసరం. మహిళా సంఘాలు కూడా ఏర్పాటు చేయాలి. అందరం మనం సహకరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అందులో కూడా ఇంకోటి ముఖ్యంగా మనం డెబ్బై ఎకరాలన్న భూమి కూడా పాల్గొని చేసుడు అంటే ఇది సంతోషకరమైన బాధాకరంగా కాదు, సంతోష విషయం ఇది. ఈ మండలానికి, చిల్పూరు మండలానికి ధన్యవాదాలు. మనం అందరం కలిసి కట్టుగా ఆరు గ్రామాలు ఉన్నా కూడా మంచిగా జరుగుతుంది మండల నిర్మాణం. దానివల్ల నాకు కూడా సంతోషం, ఎందుకంటే నేను నిజవర్గ బాధ్యురాలని ఈ మూడు మండలాలకు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఇలా ఒక చిన్న విషయం అంటే శ్రీపతిపల్లి గ్రామం విషయం చెప్పడానికి ఈ గ్రామం నుంచి వచ్చారు కాబట్టి మీరు అందరూ వానలు కొట్టిరు అనుకున్నారు కానీ మీరంతా మండల కార్యదర్శి కూడా సుఖంగా పనిచేస్తాడు నాకు తెలిసిన వరకు. ఇప్పుడు ఈ పది రోజుల బట్టి వానలు కొట్టినా కూడా మేము రోజు చెప్తాను కాబట్టి మీకు ఎందుకు చెప్తానంటే అందరు పాల్గొని ఈ వారం ఏంది అలా ఈ వారం వరకు మీరు భూమి చేస్తే నాకు కొంచెం సంతోషం వస్తుంది, చేసుకోవాలని నేను మీతో మనవి చేస్తాను. ఇప్పుడు మాకు భూమి ఉన్నది, మేము తింటాం అన్న పేరు మాకు కూడా ఉంటుందని ఆశించి మీకు చెప్తాను.
చెప్పండి.
అదొకటి. కరియాం సిరియార్ అంటే మనకి ఇయ్యాల కాదు, మంచి మిత్రుడు. ఇప్పుడు వాళ్ళ బిడ్డ కావ్య కూడా మంచిగా మనం గెలిపించినాం, మన అందరం కలిసినాం, వాళ్ళు మనం మంచిగా ఉన్నాం కాబట్టి మీకు మీ పోరాటాలకు వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు.
అన్న ఒక్క పది నిమిషాల తర్వాత ఫోన్ చేస్తాను. మీటింగ్లో ఉన్నా, మీటింగ్ జరుపుతాను మండలం స్థాయి లింగంపల్లి.
మనకు కూడా మంచి దగ్గర వ్యక్తులు కాబట్టి మనం పొత్తు కూడి పనిచేసినాం, గెలిపించినాం.
నేను చెప్తా.
ఇండ్లు లేని వాళ్ళు కూడా ఇప్పుడు గ్రామ కార్యదర్శులకు ప్రతి ఒక్కరికి చెప్తాను, దయచేసి మీరు అందరు లేని వాళ్ళని సూచించి వాళ్ళకి ఇండ్లు వచ్చేటట్టు చేస్తే ఇంకా బాగా మీకు ధన్యవాదాలు చెప్తాం దానికి.
Thank you, thank you అన్న, thank you, thank you.
ఎందుకంటే మీ అందరు కూడా అయ్యో మాకు వీళ్ళకి ఇండ్లు లేవు అని ఒక పది రోజులల్లా ఎంతమందికి లేవు, లింగంపల్లి ఎంతమందికి లేవు, శ్రీపతి పిల్లలు ఎంతమందికి లేవు, మన గ్రామాలు ఉన్న కాడ కొండపూరు ఇట్లా అందరి లిస్టు మీరు జిల్లాకు పంపితే మీ అందరికి ఇండ్లు వచ్చడానికి మేమే దానికి సలహాదారులం. మీ అందరికి ఇయ్యాలి. మిమ్మల్ని అయ్యో వచ్చినందుకు మీరు సుగుణకో రాములో జనార్దనో ఈయన వచ్చినందుకు డబ్బులు ఇయ్యి మేము లంచం ఇయ్యమని అనం. పేర్లు కావాలి మాకు. ఎవరెవరికి ఇండ్లు లేవు, లేని వాళ్ళనే చూడాలి, ఉన్నోళ్ళని చూడొద్దు. మనం కూడా వాళ్ళకు మనం ఏం చేయాలంటే దాన్ని తప్పనిసరి మాకు ఇయ్యాటి రోజు వరకు మొత్తం అన్ని గ్రామాలల్లా పేర్లు ఇండ్లు అయితే తెస్తే సిరియార్ దగ్గరకు పోయే ఆడికి మన నిజవర్గం కాబట్టి దానికి కూడా మేము వాళ్ళకు లెటర్ ఇస్తాం. ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డికి ఒకటి లెటర్ ఇస్తాం, మీకు మేము చేద్దామని. మాకు మేము ఏం చేసినామంటే ఇప్పుడు నర్మెట్ల కొంత ఇచ్చినాం. దానికి ఎందుకు చెప్తున్నామంటే ఒక ఆధార్ కార్డు, ఒక రేషన్ కార్డు, ఒకటి బ్యాంక్ అకౌంట్, మళ్ళీ పది పది నిధులు అలా అది ఇచ్చారు చూడు మనకు, అది జిరాక్స్ ఇవ్వమని, ఒరిజినల్ వాళ్ళ దగ్గరనే ఉంచుకోమను. రెండు ఫోటోలు అంటు పెట్టాలి, ఫైల్ చేయాలి. ఆ ఫైల్ అందరూ మీరు అన్ని జమ చేసి జిల్లాకు పంపితే మీ అందరికి ఇండ్లు వచ్చడానికి మేము సిద్ధంగా ఉంటామని మీ ఆలోచనలు మాకు దానివల్ల మేము చేసినాం కాబట్టి మీకు చెప్తాను. దాన్ని ఒక్కసారే జిల్లా నుంచి వెళ్ళి అన్ని కొంచెం కిరణ్ కుమార్ రెడ్డికి, ప్రతాప్ రెడ్డి, ఇక్కడ సిరియారికి.
లేదు, మండల సమావేశం చిల్పూరు లింగంపల్లి వచ్చిన వాళ్ళు చిల్పూరు.